లక్ష్మి చేపలమ్మే ఆవిడతో మాట్లాడి చిరాకు పడుతూ అగ్నిదేవ్ దగ్గరకు వచ్చి, అగ్నిదేవ్ గారు మీ ప్లాన్ ఏంటండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి ఆ చేపలమ్మే ఆవిడతో ఏం మాట్లాడింది అని చెప్పి అగ్నిదేవ్ అడుగుతూ ఉంటే, ఏంటా ఆ పున్నమి నారాయణమ్మ కూతురు కాదంట, ఆ పున్నమి తల్లిదండ్రులు ఎవరో ఆవిడకు తెలుసంట. ఆ విషయం చెప్తుంటే నాకెందుకులే ఆ విషయం అని చెప్పి నాకు కోపం వచ్చి వచ్చేసాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న అగ్నిదేవ్ వైదిక ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. వైదిక, నువ్వు వెళ్ళి ముందు అర్జెంటుగా ఆ చేపలు అమ్మే ఆవిడను పట్టుకో. ఆవిడకు శివదేవ అన్నయ్య కూతురు పున్నమి అని తెలుసు అనుకుంటా. అంతేకాదు వదిన్ని చంపింది కూడా మనమేనని తెలిసేమో, అందుకే ముందు ఆవిడని పట్టుకో అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. సరే అగ్నిదేవ్ అని చెప్పి వైదిక చెప్తుంది. ఇంతలో ఆ చేపలమ్మే ఆవిడ పున్నమిని వెతుక్కుంటూ అటుగా వస్తూ ఉంటుంది. పున్నమిని చూసి ఎలాగైనా పున్నమికి నిజం చెప్పాలి అని చెప్పి కంగారుగా పరిగెత్తుకుంటూ పున్నమి దగ్గరకు వెళ్తూ ఉంటే అగ్నిదేవ్ వైదిక ఇద్దరు కూడా అడ్డుపడి, ఏయ్ మీకంటే ముందు మేమున్నాము, మాకంటే ముందు ఎగేసుకొని అమ్మవారి ముందుకు వెళ్ళిపోతున్నావు, ఆగు కాసేపు అని చెప్పి వైదిక అంటూ ఉంటుంది. ఎందుకు మీరు ఆవిడను అలా అంటున్నారు? దేవుడి ముందు అందరూ కూడా సమానమే. అమ్మ కాసేపు ఆగండి, ముందు పెద్దమ్మగారు కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ తర్వాత ఒకరి తర్వాత వచ్చి అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేసుకోవచ్చు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. అమ్మ నేను అమ్మవారికి నమస్కారం చేసుకోవడానికి రావట్లేదు, నన్ను నువ్వు గుర్తుపట్టలేదమ్మా. ఆ రోజు గూడెంలో నీకు ఒక నిజం చెప్పాలని వస్తే నారాయణమ్మ అడ్డుపడింది కదా అని చెప్పి ఆ చేపలమ్మ ఆవిడ అంటూ ఉంటే, అవునమ్మా అని చెప్పి పున్నమి అంటుంది. అవును, నువ్వు నాకు ఏం నిజం చెప్పాలనుకుంటున్నావు, వాళ్ళెందుకు నిన్ను అడ్డుపడుతున్నారు అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే, నువ్వు ఎవరి కూతురువో నీ కన్న తల్లిదండ్రులు ఎవరో నాకు తెలుసమ్మా అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటే, నిజమా, మా అమ్మ నాన్న ఎవరో మీకు తెలుసా? అయితే నాకు ఇప్పుడే చెప్పండి, వాళ్ళు నిజంగా ఉన్నారా లేకపోతే చనిపోయారా అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే, నీ కన్న వాళ్లకు నువ్వు దగ్గరగానే ఉంటున్నావమ్మా, కానీ వాళ్లే నీ కన్నవాళ్ళని నువ్వు తెలుసుకోలేకపోయావు అని చెప్పి చేపలావిడ చెప్తూ ఉంటుంది. అవునా అమ్మా, ఎవరు వాళ్ళు అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, నువ్వు ఏ ఇంట్లో అయితే పని మనిషిగా చేరావో ఆ ఇంటి వాళ్ళే నీ కన్నవాళ్ళు అని చెప్పి చేపలు అమ్మేవాడు చెప్తూ ఉంటే, చెప్పేదేదో సూటిగా చెప్పు, అలా అర్థం పర్థం లేకుండా చెప్తే మాకు అర్థం కావట్లేదు అని చెప్పి మహాదేవి గారు అంటూ ఉంటే, అమ్మ ఆ పున్నమి ఎవరో కాదు మీ స్వయాన మనవరాలు అని చెప్పి చేపలమ్మేవాడ చెప్తూ ఉంటుంది. ఏం చెప్తున్నావమ్మా నువ్వు అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, అవునమ్మా మీ నాన్న ఎవరో కాదు ఈ శివదేవ్ బాబుగారే. అమ్మగారు శివదేవ్ బాబుగారికి కమలీకి పుట్టిన కూతురే ఈ పున్నమి అని చెప్పడంతో ఇక శివదేవ్ అంటే పున్నమి నా కూతురా, నా కమలి కూతురా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును బాబుగారు, కమలి చాలాసార్లు నా దగ్గరకు చేపలు కొనడానికి వస్తూ ఉండేది. పాపం ప్రాణం పోయే స్థితిలో ఈ బిడ్డను ఎలాగైనా మీకు దగ్గర చేయాలని చెప్పి చాలా కష్టాలే పడ్డది. ఆ టైంలో ఈ పున్నమి ఆ నారాయణమ్మకు దొరికింది. నారాయణమ్మ పెంచి పెద్దదాన్ని చేసింది అని చెప్పి చేపలావిడ చెబుతూ ఉంటుంది. అంతేకాదు నీ భార్యను చంపింది ఎవరో కాదు ఈ రాక్షసులే బాబు అని చెప్పి అగ్నిదేవ్ వైదికలను చూపిస్తూ ఉంటుంది.
ఇక వెంటనే శివదేవుకు కోపం వచ్చి, ఒరే నీకేం తక్కువ చేశానురా, సొంత తమ్ముళ్ళ చూసుకున్నాను కదరా, నా కమలిని ఎందుకు చంపావురా అని చెప్పి అగ్నిదేవ్ షర్టు కాలర్ పట్టుకొని కొడుతూ ఉంటాడు. ఒరే నా మనవరాల్ని నాకు దూరం చేయాలని చూస్తారా అని చెప్పి రాజమాత అంటూ ఉంటుంది. నీచుడా, నీ మొహం చూడాలంటేనే అసహ్యం అనిపిస్తుంది అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటే, మా అమ్మను చంపినా మిమ్మల్ని ప్రాణాలతో ఉండనివ్వను అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, ఏయ్ పున్నమి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఈ చేపల సూరమ్మ చెప్పిన మాటలు విని నువ్వు నిజమే అనుకుంటున్నావా ఏంటి? మరి మీ అమ్మ నారాయణమ్మ ఎందుకు ఆ రోజు నిజం చెప్పలేదు? ఈ జాబిలిని తీసుకొచ్చి నారాయణమ్మే కదా ఈ ఇంటి వారసురాలని పరిచయం చేసింది అని చెప్పి వైదిక అంటూ ఉంటుంది. ఏయ్ సూరమ్మ నిజం చెప్పు, నువ్వు నీతో ఎవరి నాటకం ఆడిస్తున్నారు అని చెప్పి వైదిక అడుగుతూ ఉంటుంది. అమ్మ పవిత్రమైన ఈ అమ్మవారి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను చెప్పిందంతా నిజమే, నేను చెప్పింది అబద్ధమని వీళ్ళతో ప్రమాణం చేపించండి అని చెప్పి చేపల సూరమ్మ రాజమాతను అడుగుతూ ఉంటుంది. ఇక రాజమాత కోపంగా వైదిక దగ్గరకు వెళ్ళి ఎదురుగా ఉన్న జాబిల్లి మీద ప్రమాణం చేసి నిజం చెప్పు, ఈ జాబిల్లి మా మనవరాలా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మో ఇప్పుడు నా కూతురు మీద ప్రమాణం చేసి చెప్తే కనుక అమ్మవారు శపిస్తుందేమో, నా కూతురు చనిపోతుందేమో, నిజం చెప్పేస్తే ఏ గొడవ ఉండదు అని చెప్పి వైదిక మనసులో అనుకొని, అవును అత్తయ్య గారు, ఈ జాబిల్లి నిజమైన వారసురాలు కాదు, ఆ పున్నమియే నిజమైన వారసురాలు అని చెప్పి వైదిక చెప్పడంతో, డబ్బు కోసం ఆస్తి కోసం ఎంత నీచానికి ఒడిగట్టారు మీరు అని చెప్పి రాజమాత అంటూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి పున్నమిని చూసి, ఇది రాజవంశపు వారసురాలా, దీన్ని ఇన్ని రోజులు ఎన్నో విధాలుగా ఇబ్బందులు పెట్టానే, ఏడ్పించానే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. నానా నానమ్మ ఇన్ని రోజులకు ఈ అమ్మవారి దయ వల్ల నా తల్లిదండ్రులు ఎవరో తెలిసింది అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. అమ్మ నీ వల్లే ఇదంతా జరిగింది అని చెప్పి చేపలావిడ్ను పున్నమి అంటూ ఉంటే, కానీ ఈ రాక్షసులు మీ అమ్మను పొట్టన పెట్టుకున్నారమ్మా అని చెప్పి చేపల సూరమ్మ చెప్తూ ఉంటుంది. ఇక రాజమాత చాలా సంతోషంగా పున్నమి దగ్గరకు వెళ్ళి, పున్నమి నువ్వేనా నా నిజమైన వారసురాలివి, అందుకేనా దేవుడు మాకు నిన్ను దగ్గర చేశాడు, దత్తత తీసుకునేలా చేశాడు, దత్తత కంటే ముందే నానా నానమ్మ అని పిలిపించాడు అని చెప్పి అంటూ పున్నమిని దగ్గరికి తీసుకొని హత్తుకుంటుంది. ఇక పున్నమి కోపంగా, నా తల్లిని చంపి నా తండ్రిని పిచ్చివాణ్ణి చేసి నాకు నా కుటుంబాన్ని దూరం చేసిన మిమ్మల్ని బ్రతకనివ్వను అని చెప్పి అగ్నిదేవుని అంటూ ఉంటుంది. మా అమ్మ ప్రాణాలు తీసిన నీ ప్రాణాలు కూడా తీస్తాను, మా అమ్మను ఎలా అయితే మాకు దూరం చేశావో నిన్ను కూడా నీ కుటుంబానికి అలానే దూరం చేస్తాను అని చెప్పి పున్నమి అటు ఇటు చూస్తూ ఉంటుంది. అమ్మవారి ఎదురుగా ఉన్న త్రిశూలం తీసుకొని అగ్నిదేవు దగ్గరకు కోపంగా వస్తూ ఉంటుంది. ఇక అగ్నిదేవుని త్రిశూలంతో పున్నమి పొడి చేస్తుంది.
దాంతో అగ్నిదేవ్ కలలో నుంచి మేలుకొని వద్దు వద్దు నిజం చెప్పేస్తాను, నన్ను చంపొద్దు అని చెప్పి గుడిలో అందరి ముందు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే, ఏ అగ్నిదేవ్ అసలు వాళ్ళు నిజం బయట పెట్టకముందే నువ్వే కంగారుతో బయట పెట్టేలా ఉన్నావు అని చెప్పి వైదిక్ అంటూ ఉంటుంది. అంటే నువ్వు ఆ చేపలావిడను ఆపలేదా అని చెప్పి అగ్నిదేవ్ అడుగుతూ ఉంటే, ఇంకా లేదు ఇప్పుడే వెళ్తున్నాను అని చెప్పి వైదిక్ అంటుంది. ఇక అప్పుడు వైదిక ఇక చేపలమ్మే ఆవిడ దగ్గరకు వెళ్తుంది. ఎవరి కోసం చూస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, పున్నమికి ఒక నిజం చెప్పాలమ్మా, పున్నమి కోసం చూస్తున్నాను అని చెప్పి చేపలమ్మే ఆవిడ చెప్తూ ఉంటే, పున్నమి ఎక్కడ ఉందో నేను చూపిస్తానురా, పున్నమి ఇక్కడ లేదు అని చెప్పి బయటకు తీసుకెళ్తుంది. అమ్మ పున్నమి ఎక్కడ ఉందో చెప్పండి, నిజం చెప్పాలి అని చెప్పి చేపలమ్మ ఆవిడ అడుగుతూ ఉంటే, పున్నమిని ఎక్కడికి పంపిస్తున్నామో నిన్ను కూడా అక్కడికే పంపిస్తాము అని చెప్పి ఆ చేపలమ్మే ఆవిడ తలను గట్టిగా చెట్టుకేసి బాదుతుంది. దాంతో ఆవిడ అక్కడే స్పృహ తప్పి పడిపోతుంది. ఇక వైదిక ఏమీ తెలియనట్టు లోపలికి వస్తుంది. అమ్మ మహాదేవి గారు, మీరు తీసుకొచ్చిన పట్టుచీర నగలు అమ్మవారికి ఇలా ఇవ్వండి అని చెప్పి పంతులు గారు అడగటంతో ఇక పున్నమి తీసుకొచ్చి పట్టుచీర నగలు ఇస్తుంది. ఇవ్వు పున్నమి, ఊరి జనమంతా చూసి నవ్వుకుంటారు, మీరు తెచ్చింది వజ్రాల హారం అని చెప్పావు కదా, ఆ వజ్రాల హారం మా దగ్గర ఉంది, మిమ్మల్ని ఊరి జనం అందరూ నవ్వుతుంటే చూడాలని ఉంది అని చెప్పి అగ్నిదేవ్ మనసులో అనుకుంటూ ఉంటారు. మీరేం ఆలోచిస్తున్నారో నాకు అర్థమైంది అగ్నిదేవ్ గారు, మమ్మల్ని అవమానపరచాలనుకుంటున్నారు, కానీ మీరే అవమానాల పాలవుతారు, మిమ్మల్ని చూసి నవ్వటానికి మేమందరం రెడీగా ఉన్నాము అని చెప్పి పున్నమి మనసులో అనుకుంటుంది. వామ్మో, ఈ పున్నమి మామూలుది కాదు, నగలు పట్టుచీర అన్నిటినీ సాధించింది అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. పంతులు గారు ధర్మకర్త కావాలని చెప్పి వీళ్ళు విర్రవీగారు కదా, ధర్మకర్తగా తీసుకురావాల్సిన నగలు అవన్నీ కూడా అమ్మవారికి వీళ్ళు ఏం సార తీసుకొచ్చారో అమ్మవారి ముందు పెట్టమనండి, మేము తీసుకొచ్చిన సారైతే మీ కళ్ళ ముందు కనిపిస్తుంది కదా అని పున్నమి అంటూ ఉంటే, ఇక అక్కడే ఉన్న అగ్నిదేవ్ కూడా, పున్నమి ఎప్పుడు కూడా రాజమహల్ నుంచి ఎలాంటి నగలు పట్టు చీరలు వస్తాయో అవే మేము అమ్మవారికి సారగా తీసుకొచ్చాము, అంతకన్నా విలువైనవి వజ్రాలు వైడూర్యాలతో కూడినవి. అమ్మ జాబిల్లి ఆ ప్లేట్ ఇలా ఇవ్వు అని చెప్పి అగ్నిదేవ్ అడుగుతూ ఉంటాడు. ఇక జాబిల్లి ఆ ప్లేట్ తీసుకొచ్చి పంతులు గారికి ఇవ్వటంతో పంతులు గారు ఆ ప్లేట్ మీద ఉన్న క్లాత్ తీయటంతో దానిలో రాళ్ళు కనిపిస్తాయి. అదంతా చూసి అందరూ నవ్వుతూ ఉంటారు. నేను ముందే అనుకున్నాను కన్న వాళ్లకు అన్నం పెట్టలేని వీళ్ళు అమ్మవారికి నగలు పెడతారా అని చెప్పి అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. మీరు తీసుకొచ్చిన వజ్రాలు వైడూర్యాలు ఇవేనా, ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయి అని చెప్పి శివదేవ్ అడుగుతూ ఉంటాడు. ఇక ఆ ప్లేట్లో ఉన్న రాళ్లను చూసి అగ్నిదేవ్, వైదిక, మయూక షాక్ అవుతారు. వీళ్లకు బాగా బుద్ధి చెప్పావు పున్నమి, ముల్లుని ముల్లుతోనే తీయాలన్నట్టు అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. డాడీ, ఇది మనల్ని కావాలనే మోసం చేసింది, మనల్ని తప్పుదోవ పట్టించింది అని చెప్పి జాబిల్లి అంటూ ఉంటే, దాని గురించి తెలిసి కూడా దాని బుట్టలో పడ్డడం మంది బుద్ధి తక్కువ అని చెప్పి వైదిక అంటుంది.
ఏంటి అగ్నిదేవా, నువ్వు చెప్పిన వైడూర్యాలు వజ్రాలంటే ఇవేనా అని చెప్పి రాజమాత అడుగుతూ ఉంటుంది. పంతులు గారు, ఆ పాపాత్మను క్షమించి మేము తీసుకొచ్చిన మా రాజమహల్కి సంబంధించిన పట్టు చీర నగలు అమ్మవారికి సమర్పించండి అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటే, రాజమాత గారు పట్టు చీర నగలు అమ్మవారికి చూపించొస్తాను అని చెప్పి పంతులు గారు పక్కకు వెళ్తారు. చిన్నప్పుడు చదువుకొని ఉంటే ఒక విషయం గుర్తుందా అగ్నిదేవ్ గారు, చెరపకురా చెడేవు అంటారు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.